ఏమండో, ఈ పత్యం కూరలు రెండే రెండండి. ఒకటి బీరకాయ ఫ్రై, ఇంకోటి పొట్లకాయ ఫ్రై అండి. ఎవరికైనా జ్వరం కానీ ఇంకేదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వారికి పత్యం భోజనం పెట్టేటప్పుడు పత్యం కూర కింద తప్పనిసరిగా పొట్లకాయ ఫ్రై కానీ బీరకాయ ఫ్రై కానీ పెడుతూ ఉంటారండి. దానికి కారణం ఏంటంటే ఈ పొట్లకాయ బీరకాయ చాలా తొందరగా జీర్ణం అయిపోతాయి అన్నమాట. ఇంకా వీటిలో అనారోగ్యాన్ని పోగొట్టి ఆ రోగి తొందరగా కోలుకునేటటువంటి పోషకాలన్నీ కూడా ఈ కూరల్లో ఉంటాయి అన్నమాట. అలాంటి పొట్లకాయ ఫ్రై కానీ బీరకాయ ఫ్రైలో కానీ మనం పచ్చి కొబ్బరి వేసుకున్నామంటే మరింత రుచిగా ఉండడంతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను మనం పొందొచ్చండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు కానీ బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కానీ ఈ విధంగా పొట్లకాయ పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకుని తిన్నారంటే ఖచ్చితంగా షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి, ఇంకా బరువు కూడా తగ్గుతారండి. ఈ ఫ్రై తయారీ విధానం ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది చూడండి. Like, share, subscribe.